Welcome back to Sindhujas home diary. ఈరోజు వీడియోలో బెల్లం పాకంలో వేసిన చిలకడ దుంపల్ని ఎలా వండాలో చూపిస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మనం చిన్నప్పుడు తినే ఉంటాము. ఒకసారి మళ్ళీ చూపిద్దాము అని ఈ రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఇది చాలా హెల్తీ రెసిపీ అండి. ఇందులో ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. నేను బ్రేక్ఫాస్ట్కి వారంలో ఒక్కసారైనా ఇది తీసుకునే ప్రయత్నం చేస్తానండి. ఎందుకంటే అంత ఫైబర్, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ముందుగా నేను ఇక్కడ సగం టీ గ్లాసు నీళ్ళను వేస్తున్నాను. అందులో ఒక మూడు చెంచాల వరకు బెల్లం పొడిని వేస్తున్నాను. బెల్లం మీ తీపికి తగినట్టుగా వేసుకోండి. కొంచెం తీపి ఎక్కువగా తినేవాళ్ళైతే మరి కాస్త వేసుకోండి. ఈ రెసిపీకి నీళ్ళు ఎక్కువ అవసరం లేదండి. ఎన్ని ఎక్కువ chilakada dumpalu తీసుకున్నా సరే ఒక చిన్న గ్లాసుడు వేస్తే సరిపోతుంది. ఇలా బెల్లం పాకం రావడంతో ఇది కూడా మగ్గిపోతుందండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇక్కడ బెల్లం ముదురు పాకం రావాలండి. చూసారు కదా, ఈ విధంగా ముదురు పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది నా బ్రేక్ఫాస్ట్ ప్లేట్ అండి. ముందర రోజు రాత్రే గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, బాదం పప్పులు, అలాగే వాల్నట్స్ నానబెడతాను. ఈ నట్స్ ప్రతిరోజు తీసుకోవడం వల్ల పీసీఓడి కూడా కంట్రోల్ అవుతుంది అంటున్నారు కదండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.